Oke, oke, o e e e e o నిన్న స్వాతంత్ర సంవత్సరం రోజు అక్కడ మా బస్ గంట పెట్టిన క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే అమ్మగారి పేరుతో ఉందో ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో మేము అక్కడ జెండా ఎగిరిపెయడం జరిగింది అందుకని నేను ఇక్కడ కావడం ఇవాళ నాన్నగారి పేరుతో నిన్న అమ్మగారి పేరుతో ఆసుపత్రిలో జెండా దుర్థం చేయడం ఇవాళ అనుకోకుండా ఇక్కడ అన్న క్యాంటీన్ అదే అన్న అంటే ఎవరు ఇంకా అంత ప్రధానంగా మరి ఆయన ప్రారంభించడం జరిగింది అక్షయపాత్ర ముందుకు వచ్చారు వాళ్ళతో టైప్ అయ్యి ఈ యొక్క అన్న క్యాంటీన్ ప్రారంభించడం అమ్మ స్నే ఐదు రూపాయలకి టిఫిన్ కానివ్వండి మధ్యాహ్నం ఇతర భోజనాలు కానివ్వండి అలాగే ఇప్పుడు నిన్న గుడివాడలో ఆయన ప్రారంభించడం జరిగింది ఒక అన్న క్యాంటీన్ ఇవాళ రాష్ట్రం మొత్తం వంద క్యాంటీన్లు తొంభై తొమ్మిది క్యాంటీన్లు అన్నమాట ఈరోజు అంటే తొంభై తొమ్మిది వంద క్యాంటీన్ ఇంకా అంచెల భారీగా రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క రెస్టారించి ఈ యొక్క అన్న క్యాంటీన్ని ఎలాగైతే పూర్వం అలాగే ఈ అన్న క్యాంటీన్ని నడపడం జరుగుతుంది ముఖ్యంగా ఈ యొక్క రోజువారీ కూలీ నాడు చేసుకునే వాళ్ళు అంటే ఆర్థికంగా దిగువ రేఖ ఉన్నవాళ్ళు కష్టపడి కానీ డొక్కాడిన వాడికి మరి నాడు ఎంతో పుష్టికరమైన మీకు తెలుసు అక్షపాత్ర అంటే మా క్యాన్సర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చేస్తుంటారు సో అంత నాణ్య నాణ్యంగా ఉంటుందో అలాగే అంత పౌష్టిక ఆహారం రెండు నీరు ఆహారం అన్న క్యాంటీన్ నీరు మరి నాడు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా వల్లపల్లి ద్వారా నీళ్ళు అందించడం జరిగింది అన్ని చెరువులు కూడా డైరెక్ట్గా ఇందుకు మన ఈ యొక్క దారితి సమస్యలు తీర్చాము అలాగే ముందు పనులు ఉన్నాయి మీరు చేసుకున్న అదృష్టం మళ్ళీ మీరు తిరిగి తెలుగుదేశాన్ని పార్టీని అధికారంలో తీసుకురావడం సో ఇవాళ అన్ని పన్ను చంద్రబాబు నాయుడు గారు మనం ఎందుకు ఉంటే ఒక పరిచయమైన అభిమానం వెంటనే ఆసుపత్రి కూడా డెవలప్ ఉంది కలెక్టర్ గారి చైర్మన్ దానికి మొత్తం మాకు వైస్ చైర్మన్ మిగతా మెంబర్స్ ఉంటారు వాళ్ళందరినీ కూడా చర్చించి మేము కావాల్సినవన్నీ కూడా మేము లిస్ట్ చూసుకోవడం జరిగింది ఏం పరికరాలు కావాలి ఏమున్నాయి ఏవి తగిన తగినంత సిబ్బంది లేకుండా ఎందుకు అవి పనికి రాకుండా ఎందుకు పనికి రాకుండా పోయినాయి వాడకుండా పోయినాయి అవన్నీ కూడా చర్చించడం జరిగింది అవి కూడా త్వరిగెతున్నాయి అన్నీ కూడా బతికి పూర్వ వైభవం మన ఆసుపత్రికి కూడా తీసుకొస్తాం కలెక్టర్ గారికి ఈ సభా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అడ్వాంటేజ్ ఉంది అక్కడ మనకి ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ ఉంది ఇంకా కొన్ని రోజులు మూడు రెండు మూడు రోజులు కూడా మేము అందుకని త్వరిగతున్న వాళ్ళని కలిసి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సోమందేపల్లి నుంచి ఎలాం రోడ్ అయితేనేమి ఆయన అయితే ఇంకా దగ్గరికి మనకి డిస్టెన్స్ అవుతుంది కుమ్ముకుంట మీదకి అవుతుంది ఏదైతే నాన్నగారు అప్పుడు భాషాపక వాడని ప్రారంభించారు ఇలా అన్నీ కూడా అంటే ఏం లేదు సర్కార్ శాంతిపోర్టేషన్లు అన్నీ కలిస్తేనే జనం బ్రాండ్ ఉంది చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఉంది ఎలాగో ఇవన్నీ కలిస్తేనే ఒక అద్భుతమైన అద్భుతం జరుగుతుంది సో అద్భుతం త్వరగతిన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తారు ఇలా ఇంకోటా చూద్దాం తీసుకెళ్ళా ఆయన దృష్టికి తీసుకెళ్ళి అంతవరకు మరి అటువంటి నిర్ణయం తీసుకుంటే దాన్ని కట్టుబడి ఉంటాం పేరు మాత్రం అదే ఉంచమన్నాం అభ్యర్థన సత్యసాయి జిల్లా పేరు మాత్రం అదే ఉంచమన్నాం జిల్లా హెడ్ క్వార్టర్స్ పరిగణించమన్నాం దానికోసం